హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. సో ఈరోజు అయితే మనం వరంగల్ అయితే వెళ్తున్నామండి. ఆక్షన్ ప్రాపర్టీస్ అయితే ఇన్స్పెక్షన్ అయితే చూపిస్తా అన్నారు. అక్కడ కొన్ని ప్రాపర్టీస్ అయితే ఉన్నాయి. అండ్ వరంగల్ సబ్స్క్రైబర్లు కూడా అక్కడ మనకున్న ఆక్షన్ ప్రాపర్టీస్ గురించి అయితే అడుగుతున్నారు. సో దాని గురించి అని అక్కడ ఉన్న ఆక్షన్ ప్రాపర్టీస్ గురించి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. అయితే నిన్న నైట్ ఒక కాల్ అయితే వచ్చిందండి మనకి కస్టమర్ కాంచి. ఆయన చాలా బాధపడుతూ, మన వ్యూవర్ అనమాట, ఎప్పటి నుంచో చూస్తున్నారు. సో ఆయన ఒక స్థలం అయితే తీసుకున్నారు. ఆ స్థలాన్ని అయితే కబ్జా అయితే చేశారంట. పాపం చాలా సంవత్సరాల నుంచి కష్టపడి కట్టి ఆయన ఉంచుకున్న స్థలం. యాక్చువల్లీ అక్కడ జరిగిన సిచ్యువేషన్ ఏంటంటే, ఇప్పుడు ప్రజెంట్ మనది రాజధాని అయితే అవుతుంది. సో చాలామంది ఏంటంటే ఖాళీ స్థలాల మీద ఈ మధ్యకాలంలో ఆక్యుపికేషన్ చేస్తున్నారు. లైట్గా గుడిసెలు వేయడం, వేసిన తర్వాత ఆ ప్రాపర్టీని ఎవరు రాకపోతే పక్కా ఇల్లులు కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరుగుతుంది. అది ఎక్కువగా నున్న ప్రదేశంలో జరుగుతుందండి. నున్నలో ఈ మధ్యకాలంలో ఎక్కువగా మనకి ఈ సిచ్యువేషన్ విజయవాడ సిటీలో ఈ సిచ్యువేషన్ అయితే వస్తుంది. యాక్చువల్లీ అయితే మనకు అలాంటి సంస్కృతి అయితే లేదు. ఎక్కువగా అయితే హైదరాబాద్ సిటీస్లో అయితే చూసాము, ఇంతకుముందు అయితే వైజాగ్లో చూసాము. కానీ ఇప్పుడు విజయవాడలో కూడా ఈ కొత్త సంస్కృతి అయితే మొదలైంది. మెయిన్గా నున్న ఖాళీగా ఉన్న ప్రదేశాల్లో చాలామంది ఏంటి అంటే టైం చూసుకొని అదునుగా మీ కష్టపడిన స్థలాన్ని ఆక్యుపై చేయడం అనేది జరుగుతుందండి. సో చాలా బాధపడుతున్నారు. ఆయన కూతురు పెళ్లి కోసమని దాచుకున్న స్థలం అనమాట. సో పెళ్లి చేశారు. ఆ స్థలాన్ని ఏదైతే ఉందో అది అల్లుడి పేరు మీద రాయడం జరిగింది. సో స్థలం చూసుకోవడానికి అల్లుడు వెళ్ళినట్లయితే ఆయన ఒక రేకుల షెడ్ అయితే వేశారనమాట. వేసి అక్కడ దౌర్జన్యం చేయడం అయితే జరిగింది. పాపం వాళ్ళు ఏం చేయాలి ఏంటి అని అర్థం కాక చాలా బాధపడ్డారండి. సో నేనైతే ఒక సజెషన్ అయితే చెప్పాను. ఫస్ట్ డాక్యుమెంటేషన్ ఏదైతే ఉందో మొత్తం డాక్యుమెంటేషన్ మొత్తం కూడా మీరు దగ్గర పెట్టుకోండి. తర్వాత దాన్ని ఈసీ చేయమన్నాను అండ్ సర్చ్ ఈసీ వేయమన్నాను, ప్రజెంట్ ఈసీ తీయమని చెప్పాను. ఆ రెండు డాక్యుమెంట్స్ తీసుకొని వెళ్ళి నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయమని చెప్పాను. తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళకి గవర్నమెంట్ నుంచి గవర్నమెంట్ సర్వేయర్తో సర్వే చేయించమని చెప్పాను. తర్వాత సివిల్ సూట్ ఫైల్ చేద్దామని చెప్పాను. సో రేపు ఆ వర్క్ అయితే చేయాలి. సో నైట్ నేను వరంగల్ బయలుదేరదాము అన్నీ సిద్ధం చేసుకుంటున్న టైంకి సో ఈ విషయం అయితే జరిగింది. సో మనం ఏంటంటే ఖాళీ స్థలాలు కొనేసి వదిలేస్తున్నాము. నాన్ లేఅవుట్లో కూడా కొనేసి వదిలేస్తున్నారు చాలామంది. దాన్ని పట్టించుకోవట్లేదు. మనం ఒక సంవత్సరానికో, 2 సంవత్సరాలకో, 3 సంవత్సరాలకో స్థలం దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ ఎవరో అలాంటి సమస్యలు ఏమైనా ఉన్నా సరే మన ఆఫీస్ని అయితే కాంటాక్ట్ చేయండి. నేను డిస్క్రిప్షన్లో అయితే నెంబర్ అయితే ఇచ్చాను. సో ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. సో కొంచెం జాగ్రత్తగా ఉంటారని నేనైతే కోరుకుంటున్నాను. అయితే ఈ రోజు అయితే మనం వరంగల్ అయితే వెళ్తున్నాం. ఫస్ట్ మీకైతే హైవే వ్యూ అయితే చూపిస్తానండి. సో ఇది హైవే వ్యూ. ప్రజెంట్ మనం దగ్గర దగ్గరగా జగ్గయ్యపేట దాకా అయితే వచ్చామన్నమాట. ఇక్కడ నుంచి కరెక్ట్గా ఒక 5 గంటల ప్రయాణం అయితే ఉంది మాకు. సో మీ యొక్క సపోర్ట్ ఉంటే కనుక నేను ఆంధ్ర తెలంగాణలో ఉన్న అన్ని ఆక్షన్ ప్రాపర్టీస్ గురించి కానివ్వండి, అన్ని ప్రాపర్టీస్ సంబంధించిన డీటెయిల్స్ కానీ మీకైతే అందజేస్తాను. సో మీ యొక్క సపోర్ట్ ఉంటుందని నేను కోరుకుంటూ వరంగల్ జర్నీ అయితే స్టార్ట్ చేశానండి. సో అక్కడున్న ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో మీకు అప్డేట్స్ అయితే ఎప్పటికప్పుడు అయితే అందిస్తాను. Thank for watching SB associate Nazeer.